Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందాం, లేట్ చేయకుండా. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి, ఈరోజు వచ్చిన మొదటి సంబంధము రాజేశ్వరి గారి సంబంధం వచ్చింది. సో అంతకన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలండి. చాలామంది అడుగుతున్నారు, మేడం మీ మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో అన్నీ ఇల్లరికము 40+, ఇల్లరికము 40+, ఓన్లీ గర్ల్స్వే అడుగుతున్నారు, బాయ్స్వి రావా అని అంటున్నారు. యాక్చువల్లీ సో మ్యాక్సిమము ఇప్పుడున్న జనరేషన్ అందరు సింగిల్ పేరెంట్స్ అయిపోయారండి. డైవర్సెస్ ఎక్కువైపోయాయి. మీకు బయట తెలియకపోవచ్చు, సో మాకు తెలుస్తుంటాయి మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి. అన్నీ సెకండ్ మ్యారేజెసే, ఆల్మోస్ట్ సెకండ్ మ్యారేజెస్ సింగిల్ పేరెంట్సే ఉన్నారు ఇప్పుడున్న జనరేషన్లో. 40+ తర్వాత డైవర్స్ అయిపోవడం, ఇంకో పెళ్లి చేసుకోవడము. 30+, 50+, 60+ వాళ్ళు కూడా అడుగుతున్నారు. కానీ మేమేం యూట్యూబ్లో చెప్పట్లేదు అలా. సో ఉన్నాయే చెప్పడం నా బాధ్యత అండి, ఉన్నాయే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా వరకు అన్నీ 50+, 40+ అన్నీ ఇవే వస్తున్నాయి. సెకండ్ మ్యారేజ్వే చాలా ఎక్కువ వస్తున్నాయి మా మ్యారేజ్ బ్యూరోకి. సో ఫస్ట్ మ్యారేజ్ వాళ్ళే అయితే ఆన్లైన్లో చెప్పాల్సిన, అంటే యూట్యూబ్లో చెప్పకముందే అన్నీ అయిపోతున్నాయి. చాలా వరకు యూట్యూబ్లో చెప్పాల్సిన అవసరం కూడా రావడం లేదు. ఎందుకంటే అన్నీ ఎట్లా అంటే మామూలుగా ఈరోజు ఒక ప్రొఫైల్ వచ్చిందంటే అన్మ్యారీడ్ అమ్మాయి ప్రొఫైల్ రేపటికల్లా వెళ్ళిపోతుందండి, 100% వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా రిజిస్టర్ అయిన బాయ్స్ చాలామంది వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు మా ప్రొఫైల్స్ ఇచ్చేస్తాము అలా. సో 40+ వాళ్ళే కొంచెం లేట్ అవుతాయి, 40 దాటిన వాళ్ళు, 50 దాటిన వాళ్ళు, ఇల్లరికం కోరుకునే వాళ్ళే లేట్ అవుతాయి కాబట్టి యూట్యూబ్లో చెప్తున్నాము. సో ఉన్నాయే మేము చెప్తున్నామండి. మీ డౌట్స్కి అన్నిటికీ నేను క్లారిఫికేషన్ ఇచ్చాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి రాజేశ్వరి గారు ఉండేది హైదరాబాద్లో ఉంటారు. 42 సంవత్సరాలు, పిల్లలు లేరు, కులం వచ్చేసి కుమ్మరి. ఈ అమ్మాయికి భర్త చనిపోయారు. ఈ అమ్మాయి హాస్పిటల్లో చేస్తున్నారండి, నర్సుగా చేస్తున్నారు, సీనియర్ నర్సుగా చేస్తున్నారు. ఈవిడ శాలరీ వచ్చేసి 80,000 రూపాయల శాలరీ. హైదరాబాద్లోనే ఉంటారు. ఈ అమ్మాయి ఓన్లీ హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వరుడే కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే అమ్మాయి జాబ్ లొకేషన్ హైదరాబాద్ కాబట్టి, అమ్మాయి జాబ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్లో ఉన్న వరుణ్ణి ఈవిడ కోరుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా నర్సింగ్ జాబ్ కానీ మెడికల్ ఫీల్డ్లో చేసేవాళ్ళు 40+ వాళ్ళు, 50+ వాళ్ళు ఉంటే, విడాకులు అయి ఉంటే, హైదరాబాద్లో ఉంటే ఈ అమ్మాయి దగ్గర ఉండడానికి కూడా ఈవిడ ఒప్పుకుంటారు పెళ్లి చేసుకొని. వీళ్ళ ఫ్యామిలీ మొత్తము నెల్లూరులో ఉంటారు. రాజేశ్వరి ఒక్కరు ఉండేది హైదరాబాదు. పిల్లలైతే ఏమీ లేరండి. సో ఈరోజు వచ్చిన సంబంధం గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరి ఒక సంబంధంతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.